నమస్కారం. మళ్ళీ మీ అందరితో Money Maatalu మాట్లాడుతున్నందుకు చాలా సంతోషం. ఈ రోజు సాటర్డే విష్ణుతో మాట్లాడుతున్నాను. నీ తలక క్వశ్చన్స్కి నేను ఆన్సర్ ఇస్తాను.
ఓకే సార్, చాలామంది చాలా క్వశ్చన్స్ అడిగారు. క్వశ్చన్స్ అంతా అలాగే సార్ని అడుగుతాను, అతను ఏంటి బదులు చెప్తున్నారని చూస్తాం. నాట్కోనేమో 4th floor నుంచి తోసేశారు, ఇండస్ఇండ్ని 7th floor నుంచి తోసేశారు. తలైవా, చాలా కష్టంగా ఉంది. ఇండస్ఇండ్లో ఏంటి ప్రాబ్లం కొంచెం తెలివిగా చెప్పండి.
ఇండస్ఇండ్ బ్యాంక్లోని ఏంటి ప్రాబ్లం అంటే హెడ్జింగ్ అని ఒక కాన్సెప్ట్ ఉంది. ఈ హెడ్జింగ్ ఎప్పుడు ఎక్స్టర్నల్ డెస్క్లో చేయాలి. వీళ్ళు ఏం చేశారంటే ఇల్లిక్విడ్ కాంట్రాక్ట్స్ ఉంచారు. ఈ ఇల్లిక్విడ్ కాంట్రాక్ట్స్లో ఒక సైడ్ ఇంటర్నల్ హెడ్జ్, ఇంకో సైడ్ ఎక్స్టర్నల్ హెడ్జ్ చేశారు.
ఇల్లిక్విడ్ కాంట్రాక్ట్స్ అంటే సార్?
ఇల్లిక్విడ్ కాంట్రాక్ట్స్ అంటే ఈజీగా మార్కెట్కి సేల్ అవునాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ రూపీలో మీరు ఈజీగా ట్రేడ్ చేయలేరు. ఎన్ ఏమో డాలర్ మార్చాలి, డాలర్ నుంచేమో రూపాయి మార్చాలి. యూరో రూపాయి ఈజీగా ట్రేడ్ చేయలేవు. ఇదంతా డాలర్లోనే కన్వర్ట్ చేసి ట్రేడ్ చేయాలి. దాంట్లోనే ఫ్రెష్ సైన్ కూడా ఉంది. ఇలాంటి ఎగ్జాటిక్ ట్రేడ్స్ కూడా జరుగుతాయి.
దీనివల్లే మీరు డాలర్ ఎందుకు అంత ముఖ్యమని మక్కల్ పేజ్లో చెప్పారన్నమాట.
ఎగ్జాటిక్ ట్రాన్సాక్షన్స్ అని మరుస్తాయి. ఇవి ఆప్షన్లో ఉంటాయి. స్వాప్ ఆప్షన్స్ ఇలాంటివన్నీ బోర్డు అని ఉంటాయి, జరుగుతాయి. 10 సంవత్సరాల కింద యాక్సిస్ బ్యాంక్ కూడా ఇలా పెద్దగా దెబ్బపడింది. స్వాప్ కాంట్రాక్ట్ అంటే చేసి పప్పీస్ గూస్ అని ఒక చాలా దొరికిపోయారు. ఇదంతా జరుగుతున్నప్పుడు ఇది బ్యాక్ టు బ్యాక్ హెడ్జ్ చేయాలి. నిడివుల్చోనే ఇంటర్నల్ నేషనల్ హెడ్జ్ చేస్తారు. కొన్నిసార్లు ఏమవుతుందంటే లోన్ని ప్రీకోట్ చేశారంటే, లేకపోతే లోన్ని అన్వైండ్ చేస్తారంటే ఆ డిఫరెన్స్ వస్తుంది. అంటే బేసికలీ మీకు అర్థం చేసుకోవాలంటే లేని ప్రాఫిట్స్ ఏమో ఇప్పుడు బుక్ చేశారని తెలుస్తుంది. 1700 crores extra profit చూపించి అలా చేశారు.
అంటే ప్రాఫిట్ రాలేదా?
ఆ ప్రాఫిట్ ఏమో లాస్ అయిందన్నమాట. ఆ లాస్ వీళ్ళేమో అకౌంటింగ్ స్టాండర్డ్స్ మీద మార్చేశారు. దీన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దీన్ని కనుక్కున్నారు. ముందే తెలుస్తానంటే డెఫినెట్లీ ఆ క్వార్టర్లో ఇంక్లైన్ అని ఉంటుంది.
ఇది గోల్మాలా?
ఇది గోల్మాల్ కాదు. అందుకనే 1000 crores provisioning కూడా చేశారు ఆల్రెడీ. ఆ 1000 crores write off చేస్తారు. ఈ సంవత్సరం ఈ క్వార్టర్లోని ఒక 700 కోట్లు రైట్ ఆఫ్ చేస్తే ఈ 1700 crores write off చేసేస్తారు. ఈ 1700 crores write off చేసినప్పుడు కూడా బ్యాంక్ ప్రాఫిట్లోనే ఉంటుంది. దీనికి ఎస్ బ్యాంక్కి ఏంటి వ్యత్యాసం అని మీరు అడుగుతారంటే, ఎస్ బ్యాంక్ ఎక్కడెక్కడ అప్పులు ఇచ్చింది అక్కడ ప్రాబ్లం, ఎక్కడెక్కడ అప్పులు ఇవ్వకూడదో దానికన్నా హెవీగా అప్పులు ఇచ్చారు. ప్రమోటరు మేనేజ్మెంటు సేమ్ అయిపోయింది. ప్రమోటర్ డబ్బులు తీసుకున్నారు. ఇక్కడ promoters and management different different. ఇక్కడ లోన్ ఎన్పిఏ ప్రాబ్లం అయ్యట్లేదు. దీంట్లో ఉన్న ఒకే ఒక ప్రాబ్లం అవుతుంది hedging problem. And IndusInd bank అవుతుంది, దానికనే ఆర్బీఐ అరుస్తూనే ఉంది. 25% ఏమో వెహికల్ ఫైనాన్స్ ఉంది. ఇది అశోక్ లైలాండ్ అనేది ఒక గ్రూప్ కంపెనీ. అశోక్ లైలాండ్ అనే ఒక ఫైనాన్స్ కంపెనీ తీసుకొని ఈ కంపెనీ పెద్దగా చేశారు. ఈ అశోక్ లైలాండ్ వచ్చిన ఒక హ్యాంగ్ ఓవర్లోనే 25% లోన్ అవుతున్నది వెహికల్ లోన్. 9 నుంచి 10% అవుతుంది మైక్రో ఫైనాన్స్. సో 35% అవుతున్నది లోన్. ఇది ఎలాంటి లోన్ అంటే రీటైల్ అమౌంట్ లోన్ మాట.
దాని తర్వాత అవుతున్నది క్రెడిట్ కార్డ్స్. దాని తర్వాత అవుతున్నది loan interest property. Nearly 50 to 60% recovery exposure అవుతుంది. ఎస్ బ్యాంక్ అవుతున్నది కార్పొరేట్ బ్యాంక్. కార్పొరేట్ బ్యాంక్లో లోన్స్ ఎక్స్పోజర్ చాలా ఎక్కువ. 4 కార్పొరేట్స్ క్లోజ్ చేస్తే ఆటోమేటిక్గా ఎస్ బ్యాంక్ కూడా ఖాళీ అయిపోయింది. ఈ కార్పొరేట్ ఖాళీ అవుతుందని మిగతా బ్యాంక్స్ కంటే లోన్ చేయని బ్యాంక్స్ కంటే అప్పులు ఇచ్చారు. ఇతర అవుతున్నది స్ప్రెడ్ అవుట్ రీటైల్ బ్యాంక్స్. ఇదే మెయిన్ డిఫరెన్స్. ఇది కేస్ ఆఫ్ ఎన్పిఏ కాదు, ఇది state of over stating profits. లేని ప్రాఫిట్ని ప్రాఫిట్గా మార్చడం. దీనివల్ల చాలా గట్టిగా దెబ్బ తగిలింది. నేను మళ్ళీ చెప్తుందంటే బఫెట్ ఆఫ్ స్టోరీ చూడండి. సాలెడ్ వాటర్ స్కాండల్ అని ఒకటి ఉంది. సాలెడ్ ఆయిల్ ఇలా దెబ్బ తగిలింది. ఇదే బ్యాంక్లోని 350 నుంచి 700 వరకు మనం ట్రాన్స్ఫర్ చేసినాం. మీరు కానీ అప్పుడు కరెక్ట్గా తీసుకుంటే ఇప్పుడు ప్రాఫిట్లో ఉంటుంది 358.
350 అవుతున్నది కరోనా టైమా?
అవును, కరోనా టైం. దాని తర్వాత ఏమో 700కి తీసుకున్నాం. ఇప్పుడేమో 1000 తర్వాత ఆన్సర్ చేసింటారు. ఈ నూరు మీరు ఫాలో చేసింటే మీరు ఇప్పుడు ప్రాఫిటబుల్ ఉండేవారు. సో నేను చెప్తాను వినండి, you will be profitable. ఇలా ట్రైన్ మీరు తీసుకోలేకపోతున్నారంటే దీనికి చాలా హిమములు ఒకటి చెప్పారు. 50% మీరు తీసుకోలేకపోతున్నారంటే అట్లీస్ట్ 3 to 4 times ఇది స్టాక్ మార్కెట్లో ఉండలేము. ఇలా పడుతున్నప్పుడే మనం డబ్బులు చేయొచ్చు. ఆర్బీఐ ఏమో ఒక గెద్దలాగా చూస్తూనే ఉంది. 605లోని తీసుకొని ఇవి బౌన్స్ అవ్వచ్చు 1500 ఓవర్ ఐఎస్ అని. ఇది మేనేజ్మెంట్ మారాల్సిందే.
ఆర్బీఐ కూడా ప్రెషర్ ఉంది.
బ్యాంక్లో మనం ఇంత రిస్క్ తీసుకోలేకపోతున్నాం అంటే ఆర్బీఐ అవుతున్నది ఒక గద్దలాగా చూస్తూనే ఉంది. ఆర్బీఐ చూస్తుంది అండ్ ఎన్పిఏ ఇష్యూ లేస్తుందంటే దీంట్లో మనం దిగొచ్చు. ఆర్బీఐలో ఏంటి ప్రాబ్లం అంటే అది బజాజ్తో కలిసి ఓవర్గా క్రెడిట్ కార్డు ఇచ్చేశారు. ఇది అవుతుంది మళ్ళీ ఎన్పిఏ ప్రాబ్లం. ఇక్కడ ఇది ఎన్పిఏ క్వశ్చన్ కాదు, ఇది ఒక క్వశ్చన్ అవుతుంది హెడ్జింగ్లోని ఒక ఫారెక్స్ ట్రేడ్లోని లాస్ అయ్యి ఉంది. ఇది లాస్ కూడా కాదు, లేని ప్రాఫిట్ చూపించడం.
ప్రాఫిట్ వస్తుంది అని చెప్పి కానీ రాలేదు.
వస్తుందని అనుకుంటున్నాను. 5-6 ఇయర్స్లోని ప్రాఫిట్ తీసింది ఒకే క్వార్టర్లోని రైట్ ఆఫ్ చేస్తున్నారు. ఈ ఇంటర్నల్ అంటే ఈ మేనేజ్మెంట్ స్టాక్ అమ్మడం నార్మల్. అది మీరు ఎప్పుడు వరీ చేయాలంటే ప్రమోటర్ స్టాక్ అమ్ముతుంటే, ప్రమోటర్ ఏమో ఎక్స్ట్రా స్టాక్ తీసుకోవడానికి రెడీగా అప్లై చేశారు. ఆర్బీఐ డిసైడ్ చేసిందంటే నేను ఎక్స్ట్రా డబ్బులు కూడా తెస్తానని చెప్తున్నారు ఇప్పుడే.
ఇది చాలా సంవత్సరాల నుంచి అడుగుతూనే ఉన్నారు కదా.
అవును, ప్రమోటర్స్ చాలా ఎక్కువ డబ్బులు వేయడానికి రెడీగా ఉన్నారు. ఈ గేమ్ అవుతున్నది ఎప్పుడైతే మనకు చీప్గా దొరుకుతుందంటే కొనేసి ఎప్పుడు మనకు డబ్బులు పెరుగుతుంది అప్పుడు అమ్మేయచ్చు.
ఇంకా స్టాక్ తీసుకుంటామని హిందూజా గ్రూప్ ఏమో చాలా వర్షం నుంచి చెప్తున్నారు.
అవును,
ఆర్బీఐ లేదని చెప్తుంది.
ఆర్బీఐ ఏం చెప్తుందంటే ప్రమోటర్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంచాలని అనుకుంటున్నారు. దాన్ని బట్టి నేను చెప్తుంది ఏంటంటే రిజర్వ్ బ్యాంక్ ఓన్లీ రన్ చేస్తుంది బ్యాంక్కి. ఇదే నేను తమిళనాడు మార్కెట్ అండ్ బ్యాంక్లో కూడా చెప్పాను.
మీకు బ్యాంకింగ్ స్ట్రక్చర్ తెలియలే, ఎస్ బ్యాంక్కి ఆర్బీఐకి డిఫరెన్స్ తెలియదంటే మీరు ఈ దీంట్లో దిగకూడదు.
ఇండస్ఇండ్ బ్యాంక్ 5% మీదకి వెళ్ళిందంటే బౌన్స్ అయిందని చెప్తున్నారు. ఇదే వేరే స్టాక్ అయితే దానికి డెడ్ క్యాట్ బౌన్స్ అని చెప్తున్నారు. ఈ రెండింటికి ఏంటి డిఫరెన్స్ సార్?
నేను ఇండస్ఇండ్ బ్యాంక్స్ మళ్ళీ బౌన్స్ అయిందని నేను చెప్పలేదు, రైటా? డెడ్ క్యాట్ బౌన్స్ అన్నది మార్కెట్. నేను ఏ ఇండివిజువల్ స్టాక్ని డెడ్ క్యాట్ బౌన్స్ అని చెప్పను. మార్కెట్ స్టాక్ మూవ్ అవుతుంది, ఫండమెంటల్స్లోనే మూవ్ అవుతుంది. ఫండమెంటల్స్ ఎప్పుడు డైలీ మారదు. ఫండమెంటలీ వాళ్ళకి లాస్ ఉండొచ్చు, ఆ బ్యాంక్లో ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉండొచ్చు. దానివల్లే ఈ స్టాక్ కింద పడింది. నిఫ్టీ స్టాక్ వాళ్ళకి బాస్కెట్ అవుతుంది, కంట్రీ యొక్క మ్యాక్రో ఎకనామిక్స్ చేసే అవుతుంది, లేకపోతే ఒక సెక్టరే మ్యాక్రో ఎకనామిక్స్ ఉండడం వల్ల అవుతుంది. దాంట్లోనే డెడ్ క్యాట్ బౌన్స్ వస్తుంది. కారణం ఏంటంటే ఇన్స్టిట్యూషన్ ఏం చేస్తారంటే బాస్కెట్ స్టాక్స్ అని వేస్తారు. నిఫ్టీ బాస్కెట్గా తీసుకుంటారు, ఈ లెవెల్లో తీసుకుంటారు, ఇంకో లెవెల్లో అమ్ముతారు. దాంట్లోనూ ఒక డెడ్ క్యాట్ బౌన్స్ వస్తుంది. నేను ఏ ఒక్క ఇండివిజువల్ స్టాక్కి డెడ్ క్యాట్ బౌన్స్ అని యూజ్ చేయలేదు. ఇండివిజువల్ స్టాక్ అవుతున్నది, it's driven by fundamentals. Ola IPO ముందే నేను లౌజీ కంపెనీ అని చెప్పాను. ఐపీఓ పెట్టిన తర్వాత కూడా నేనేమో లౌజీ కంపెనీ అని చెప్పాను. 157 వెళ్ళినప్పుడు కూడా లౌజీ కంపెనీ అని చెప్పాను. ఈ రోజు కూడా నేను ఒక లౌజీ కంపెనీ అని చెప్తున్నాను. అలాగే zomato కూడా 1 రూపీ బిజినెస్సే. ఆ బిజినెస్ని మిగతా వాళ్ళు ఈజీగా కొనవచ్చు. చాలా కాలం నుంచి చెప్తూనే ఉన్నాను. ఇప్పుడే ప్లాటో అయిపోయిందని అంటున్నారు. ర్యాపిడ్ ఏమో ఆ మోడల్ని చెడగొట్టేస్తుంది. ఇది fundamentals of the business. Business తలక ఫండమెంటల్ తెలుస్తేనే మీకు స్టాక్ ఎలాగెళ్తుందో తెలుస్తుంది.
ఇండస్ఇండ్ చెప్పిన అదేనా?
అవును, అదే. ఎందుకంటే రిజర్వ్ బ్యాంక్ దీంట్లో యాక్షన్ ఉంది. నేను ఎప్పుడు మీకు అశోక్ లైన్ గురించి మాట్లాడింది లేదు. టాటా గురించి మాట్లాడాను, మహీంద్రా గురించి మాట్లాడాను, చాలా విషయాల గురించి మాట్లాడాను. నేను అశోక్ లైన్ గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు. అశోక్ లైన్ని సూపరా యూజ్ చేయడానికి ఆర్బీఐ లేదు. ఇండస్ఇండ్ బ్యాంక్ని సూపరా యూజ్ చేయాలంటే ఆర్బీఐ ఉంది. ఇది డిఫరెన్స్. ఈ వీడియో చూసినందుకు చాలా సంతోషం. ఈ వీడియో మీకు నచ్చిందంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఇవ్వండి, మీ బంధుమిత్రులకు అందరూ. Thank you, నమస్కారం.